Andhra Pradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ మేరకు జూన్ 12వ తేదీ గురువారం ఉదయం మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్కు కూటమి నేతలు పెద్ద సంఖ్యలో విచ్చేసి వేడుకల్లో పాల్గొన్నారు. భారీ ఎత్తున బాణసంచా కాల్చి సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా నేతలు కేక్ కట్ చేసి సంతోషం వ్యక్తం చేశారు. ఒకరినొకరు అభినందనలు తెలియజేసుకుంటూ మిఠాయిలు పంచిపెట్టారు.
ఆయన కూడా చిన్నగారు బాబు దూరంగా వెళ్ళండి ప్లీజ్, వెనక్కి. బాబు భాగ్యారావు వెనక్కి జరుపు, కొద్దిగా వెనక్కి జరగమని అందరినీ.
జిల్లాని కూటమి నాయకత్వం, జిల్లాని కూటమి నాయకత్వం, జిల్లాని నారా చంద్రబాబు నాయకత్వం, జిల్లాని నారా లోకేష్ గారి నాయకత్వం, జిల్లాని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిల్లాని మోడీ గారి నాయకత్వం, జిల్లాని మోడీ గారి నాయకత్వం.
ఇదే ఉంది టేపులు ఉంది, ఇంకేం లేదు. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్, మన మంగళగిరి.
మన మంగళగిరి కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
పట్టుకో రా.
ఓకే అనండి మారుతి గారు పట్టుకోండి.
మరీ పలసగెత్తున్నారు, కత్తులు వంగిపోతున్నాయి.
గుచ్చుకుంటారని
పొడి చేస్తారని స్ట్రాంగ్ ఉంటే ఎక్కడ పక్కన వాళ్ళు పొడుచుకుంటారని భయం.
సెలవు, నేను పక్క వెళ్తున్నా.
ఆగు, ఇక్కడే
చాలు, ప్లీజ్ ప్లీజ్.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు.
పేపర్లు ఉన్నాయా? చిన్న దూరంగా ఉన్నావు.
మన మంగళగిరి.
ఓకే, ఇది మంచి ప్రభుత్వం. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజుకి సంవత్సర కాలం పూర్తి చేసుకోవటం, సంవత్సర కాలంలోనే ఆంధ్రప్రదేశ్ని గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి సంక్షేమంలో ముందుకెళ్ళడం మనం అందరం చూస్తున్నాం. 2019-24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి అనే సైకో ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ని అన్ని రంగాల్లో కూడా సర్వనాశనం చేసి 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళటం మనందరం చూసాం, ప్రజలు గమనించారు. 24లో అధికారం చేపట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా ఒక్కొక్కటి అమలు పరుచుకుంటూ ముందుకెళ్తుంది. మనందరం చూస్తున్నాం. గత 24 జూన్ 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు పెంచడం మొదటి రోజు మనం అందరం చూసాం. అలాగే కొంతమందికి 6,000 ఇస్తున్నాము, కొంతమందికి 10,000 ఇస్తున్నాము, 15,000 రూపాయలు కూడా పెన్షన్ ఇస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని.
66 లక్షల మందికి సుమారు ప్రతి సంవత్సరం 34,000 కోట్లు పెన్షన్ రూపంలో అందజేస్తున్న ప్రభుత్వం భారతదేశంలోనే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అలాగే ఏదైతే మహిళలకి దీపం 2 పథకం కింద ప్రతి సంవత్సరం 3 సిలిండర్లు ఉచితంగా అందజేస్తున్నారు, అది కూడా అమల్లోకి వచ్చింది. అలాగే డిఎస్సి ప్రకటించి 16,347 పోస్టులు ప్రకటించి ఈరోజు పరీక్షలకు సిద్ధమవుతున్నారు. అలాగే అమరావతి పునర్నిర్మాణం శరవేగంగా ముందుకెళ్తుంది. పోలవరం పనులు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. అలాగే ఈ రోజున తల్లికి వందనం పథకం రాష్ట్రంలో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి తల్లి అకౌంట్లో 15,000 రూపాయల చొప్పున ఈ రోజున వేస్తున్నాం. దాదాపుగా 67 లక్షల మంది పిల్లలకి ఈ రోజున తల్లికి వందనం మనం నిధులు విడుదల చేస్తున్నాం. 8,800 కోట్ల రూపాయలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. అలాగే రేపు జూన్ ఈ నెలలోనే అన్నదాతకి నిధులు విడుదల చేయబోతున్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కూడా అమల్లోకి రానుంది. కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చిందో హామీలన్నీ కూడా అమలు చేస్తూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే దాదాపుగా 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి ఇప్పటికే రావడం జరిగింది. అందులో 5 లక్షల కోట్ల పెట్టుబడులు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి, మిగతా కూడా రాబోతున్నాయి. అలాగే 4.5 లక్షల ఉద్యోగాల అవకాశాల కల్పన కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్ళింది. అలాగే అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు గారి నాయకత్వంలో మంగళగిరి భారతదేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా, అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా ముందుకెళ్తుందని మనందరికీ తెలుసు. నిన్న చూసాం, దుగ్గిరాల, మంగళగిరి, పెనుమాకలో ఎస్సీ హాస్టల్స్ శంకుస్థాపన చేసుకున్నాం. చిన్నకాకాని గ్రామంలో 100 పడకల ఆసుపత్రిని శంకుస్థాపన చేసుకున్నాం. అనేక అభివృద్ధి పనులు, సీసీ డ్రైన్స్, సీసీ రోడ్స్, కాలువల ఆధునీకరణ అన్నీ కూడా సర్వేంగా ముందుకెళ్తున్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పథకం ముందుకెళ్తుంది. కాబట్టి మనం ఒక్కటే మనం కోరుకోవాల్సిన, ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఏదైతే అభివృద్ధి చేశామో, ఏదైతే సంక్షేమం చేశామో ఇవన్నీ మనం ప్రజలకు తెలియజేసి మరలా 2029లో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలో రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పి తెలియజేసి జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని మరలా శాశ్వతంగా ఈ రాష్ట్రంలో ఉండకుండా చేయాలని చెప్పి కూడా మనం ప్రజలకి విన్నవించుకోవాలని చెప్పి తెలియజేస్తూ.
ఈ మంచి ప్రభుత్వాన్ని మనందరం ఆశీర్వదించి మన ప్రజల ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, వీరి ముగ్గురి ఆధ్వర్యంలో ఖచ్చితంగా సంవత్సరం క్రితం మహాకూటమిగా ఏర్పడటం, తర్వాత జరిగిన ఎన్నికల్లో 164 సీట్లతో పోటీ 164 సీట్లు గెలిచి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6లో భాగంగా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 3,000 రూపాయలు ఉన్న పింఛను 4,000 రూపాయలు చేయటం, అదేవిధంగా డిఎస్సిని ఏర్పాటు చేయటం, అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన కాలంగా ఈరోజు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు ఒక పండగ వాతావరణం లాగా కేక్ కట్ చేసుకోవటం, సంతోషం వ్యక్తం చేయటం అందరికీ సంతోషం. అంతేకాకుండా ఈరోజు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సంతోషకరమైన రోజు. తల్లికి వందనం అనే కార్యక్రమం కూడా ఖచ్చితంగా సంవత్సరం ఏర్పడిన సందర్భంగా ఈరోజు ప్రారంభించుకోవటం చాలా సంతోషం. ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఫీజు రియంబర్స్మెంట్లో భాగంగా తల్లికి వందనంలో ప్రతి ఒక్క అకౌంట్లో కూడా 15,000 రూపాయలు ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటా కూడా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల అందరి ఆశీస్సులు కూడా ఈ ప్రభుత్వానికి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ పాల్గొన్నటువంటి అందరు నాయకులు, కార్యకర్తలు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ, ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఏదైతే సూపర్ 6 అనేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. మరి మంగళగిరిలో కానీ ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే గత 40-50 సంవత్సరాలుగా పరిష్కారం కానటువంటి సమస్యని నారా లోకేష్ గారు ఇళ్ల పట్టాలు వాళ్ళందరికీ కూడా ఇవ్వడం, గతం నుంచి ఎప్పుడు కూడా వాళ్ళకి సొంత పట్టాలు నివాసం ఉంటున్నారే కానీ వాళ్ళకి పట్టాలు అనేది లేదు. వాళ్ళందరూ కూడా ఇచ్చి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగు నింపినటువంటి వారు మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ గారు. మరి ఏదైతే కూటమి గవర్నమెంట్ ఉందో, కూటమి గవర్నమెంట్లో ప్రతి ఒక్క పేదవారికి కూడా ఉపయోగపడేటువంటి నిర్ణయాలు తీసుకోవడం, తద్వారా ప్రజల యొక్క ఆనందాన్ని చూసే విధంగా ఈ కూటమి గవర్నమెంట్ పనిచేస్తుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా సెలవు తీసుకుంటాను.